నోటీసులు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారికి సిట్ నోటీసులు వెంటనే, సిట్ నోటీసులు వెంటనే. తెలంగాణ రాష్ట్ర సాధకుడి నోటీసులా, తెలంగాణ రాష్ట్ర సాధకుడి నోటీసులా, తెలంగాణ రాష్ట్ర సాధకుడి నోటీసులా. రేవంత్ రెడ్డి కక్షపూరిత వైఖరి, రేవంత్ రెడ్డి కక్షపూరిత వైఖరి, రేవంత్ రెడ్డి కక్షపూరిత వైఖరి. జై తెలంగాణ.
ఈ ప్రభుత్వం రాకముందు ఈ తెలంగాణ రాష్ట్రం అధోగతి పాలైపోయింది. నీళ్లకు కానీ, నిధులకు కానీ, నియామకాలకు కానీ, కరెంటు అన్ని విధాలకు కూడా ఇబ్బందులు పడే రోజుల్లో కేసీఆర్ పోరాటం చేసి ఇవాళ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినందుకు కేసీఆర్ మీద కానీ, హరీష్ రావు గారి మీద కానీ, కేటీఆర్ మీద కానీ, సంతోష్ రావు గారి మీద, వీళ్ళందరి మీద తప్పుడు నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ పేరుతోటి ఇవాళ ప్రభుత్వాన్ని గాలిపాలు చేస్తా ఉన్నారు. ప్రభుత్వం విధానాలు తప్పు అనేది వాళ్ళ ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది. వాస్తవంగా కాళేశ్వరం మీద దోపిడీ అన్నారు, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ఈ రేస్ కార్ రేస్ అన్నారు. ఏది కూడా 2 సంవత్సరాల నుంచి నిర్ధారణ లేని ఈ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం ఇవాళ మున్సిపల్ ఎన్నికలు వచ్చినప్పటికీ ఈ మళ్ళీ ఇవాళ ఫోన్ ట్యాపింగ్ పైకి తీసుకొచ్చి ఇవాళ ఫోన్ ట్యాపింగ్ పేరు మీద నోటీసులు ఇస్తూ ఇవాళ ఎవరైతే ఈ పార్టీకి ప్రధాన నాయకులు ఆ నాయకత్వం మీద నోటీసులు ఇచ్చి ఒత్తిడి చేసి సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి ఇవాళ చేస్తా ఉన్నారు ఎంక్వైరీ పేరు మీద. ఇది తప్పుడు విధానాన్ని ఆపుకోవాలా. ఇవాళ వాళ్ళు చేసే అవినీతి అంతింత కాదు, మనం చూస్తా ఉన్నాం. చెర్ల నుంచి మొదలు పెడితే భద్రాచలం వరకు కొన్ని వేల లారీలు తోటి ఇసుక దోలుకుంటూ అవినీతి చేస్తా ఉన్నాం. దానికి ఒక లెక్క లేదు, దానికి ఒక వ్యవహారం లేదు, ఏదీ లేని పరిస్థితి. గతం కన్నా కూడా ఇవాళ దానికి పర్మిట్ ఉందా లేదా, లేకపోతే దాంట్లో కాటాకి మించి తోలుతున్నారా లేదా, దాన్ని చూసే అధికారి కూడా లేని పరిస్థితి. ఆ పద్ధతుల్లో దోపిడీ జరుగుతోంది. ఈవెన్ ఇవాళ ఈ జిల్లాని అధికారిగా పెద్ద అధికారిగా ఉన్న కలెక్టర్ దగ్గర నుంచి కింద ఉన్న అధికారులు, పోలీసు యంత్రాంగం గాని ఎవరు కూడా ఇవాళ దాని మీద నిర్ధారణ చేసి దాన్ని ఇవాళ తప్పు చేస్తున్నారు, ఒప్పు చేస్తున్నారు అని ఆలోచన చేసే శక్తి లేకుండా నిర్వీర్యం చేసింది అధికార రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీసుని కానీ మిగతా అన్ని డిపార్ట్మెంట్ని. ఇవాళ టోల్ గేట్లు కూడా, బ్రేక్ ఇన్స్పెక్టర్ టోల్ గేట్లు కూడా ఎత్తేసి యథేచ్ఛగా ఇవాళ దోపిడీ చేస్తారు. వాళ్ళు దోపిడీ దొంగలా, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ పేరు మీద ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు చేస్తారు? అధికారులు చేస్తారు. ఎందుకు చేస్తారు? ఆ ప్రభుత్వానికి ఇచ్చే నివేదిక దాని మీద చేస్తా ఉంటారు ఇంటెలిజెన్సీ కానీ లేకపోతే ఇంకా ఇతర డిపార్ట్మెంట్లు ఫోన్ ట్యాపింగ్ చేసి అసలు ఏం జరుగుతా ఉందనే దానికోసం కొంతమంది ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. ఎవడో ఫోన్ ట్యాపింగ్ చేస్తే నువ్వు ఫోన్ ట్యాపింగ్, నువ్వు ఫోన్ ట్యాపింగ్, అందరూ ఫోన్ ట్యాపింగ్ గురించే మాట్లాడుతా ఉన్నారు. ఇవాళ బీజేపీ నాయకులు కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కళ్ళు మూసుకున్నారు. ఇంతకాలం ఇన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వం 10 ఏళ్లు పరిపాలన చేస్తే ఒక్కసారి కూడా ఫోన్ ట్యాపింగ్ విషయం కానీ, ఈరేస్ కార్ రేసింగ్ కానీ, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కానీ సరైన నిర్ధారణ చేసుకుని ఈ ప్రభుత్వం దోపిడీ చేసుకుంటూ వాళ్ళు దోపిడీ దొంగల్లాగా ప్రవర్తిస్తా భూములు కబ్జా చేస్తా ఇవాళ హైదరాబాద్ సిటీ చుట్టూ చూస్తే మొత్తం దోపిడీ కాంగ్రెస్ ప్రభుత్వం అవలిస్తా ఉంది. ఎక్కడ ఖాళీ భూమి ఉంటే అక్కడ గొడ్డేసి రేవంత్ రెడ్డి గాని, అదేవిధంగా మన జిల్లా మంత్రి ఇవాళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గాని, మిగతా నాయకులు గాని అందరూ కూడా ఇదే పని చేస్తా ఉన్నారు తప్ప ప్రజల అవసరాలను ఇవాళ వెంకటాపురం నుంచి భద్రాచలం పోవాలంటే సరైన రోడ్డు లేదు. ఇక్కడ వచ్చిన సమస్యల పట్ల ఆలోచన చేసే నాయకుడు లేడు, ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు.
14 సంవత్సరాల పాటు ఉద్యమాన్ని ఉధృతం చేసి రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారి మీద కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత అధికారంకి వచ్చిన 2 ఏళ్లలో ప్రజలకిచ్చినటువంటి వాగ్దానాలు మర్చిపోయి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టారు. ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఏదో విధంగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వాన్ని, ప్రధానంగా కేసీఆర్ గారి మీద, అట్లనే హరీష్ రావు గారి మీద, కేటీఆర్ గారి మీద, సంతోష్ రావు గారి మీద సిట్ నోటీసుల పేరుతో ఒక డైవర్షన్ పాలిటిక్స్, ఈ ఎన్నికలను ఎలాగ ఏదో రకంగా గెలవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది. దీన్ని ప్రధానంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరినీ ఆశీర్వదించి ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి 10 ఏళ్ల కాలం ముఖ్యమంత్రి చేసినటువంటి కేసీఆర్ గారి మీద సిట్ నోటీసు రాని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజాపాలన పేరుతో వచ్చినట్టు మీరు ఈ యొక్క ప్రజాపాలన ప్రభుత్వం ఈ ఎన్నికల్లో గెలవాలి తప్ప ఇట్లా నోటీసులు ఇచ్చి దౌర్జన్యంగా దోపిడీ చేసి మీరు ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. ప్రజలందరూ కూడా మీ ఎన్నికల్లో తగిన మీకు గుణపాఠం చెప్తారు.